శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కాశీ విశ్వేశ్వరాయ నమః. తరువాత చెప్పబడినటువంటి ఉపాఖ్యానము కళావత్యుపాఖ్యానం. కాశీనగరిలో హరిస్వామి అనేటటువంటి ఉత్తముడైన బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి సుశీల అనే పుత్రిక ఉంది. ఆమె చాలా అందగత్తె, అప్సరస వలె ఉండేది. ఆమెని జనులు ఆమె అందాన్ని కన్నులు ఆర్పకుండా చూస్తూ ఉండేవారు. విద్యాధరుడు అనేటువంటి యక్షుడు ఆమెను చూసి మోహించాడు. అదే సమయంలో విద్యున్మాలి అనేటువంటి రాక్షసుడు కూడా వచ్చి ఆమెను మోహిస్తాడు. వారిరువురికి, విద్యాధరుడికి విద్యున్మాలికి ఘోర యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో ఇరువురు మరణిస్తారు. కానీ ఈ సుశీల మాత్రం యక్షుడైనటువంటి విద్యాధరుణ్ణే ప్రేమిస్తుంది. ఆ విద్యాధరుడు విద్యున్మాలి ఇద్దరు కూడా మోక్షాన్నే పొందుతారు. కారణం ఏంటంటే ఆ సుశీల యొక్క కుక్షిలో మూడు శివలింగాలు ఉంటాయి. వాటిని ఆమెను తాకడం చేత, ఆమె కొరకు యుద్ధం చేయడం వలన వారు ముగ్గురు మోక్షప్రాప్తి పొందుతారు. తర్వాత సుశీల విద్యాధరుడితో పాటుగా సహగమనం చేసి మరణిస్తుంది. వారి పుణ్యవశం చేత వారు మరుజన్మలో సుశీల కళావతిగా, విద్యాధరుడు మలయకేతువుగా జన్మిస్తారు. జన్మించి వారు కాశీనగరానికి వెళ్ళి మలయకేతువు రాజుగా, ఆమె రాణిగా ఇరువురు రాజ్యాన్ని పుత్రులకు ఇచ్చివేసి కాశీనగరికి వెళ్ళి అక్కడ ఘోరమైన తపస్సు చేస్తారు. అటువంటి కాశీనగరాన్ని శ్రీనాథుడు చక్కగా వర్ణించి చెప్పాడు. మనకు తెలిసిన విషయమే. ఎక్కడ అవకాశం వచ్చినా కాశీని వర్ణించకుండా శ్రీనాథుడు వదలడు. మనము అంతే. కాశీనగరి ధనుర్వల్లి గంగవారి కోటియుగ్మంబు లోలార్కకు ధరధరులు వృషము బాణంబు లక్ష్యంబు సృజినరాశి విశ్వనాథుండు ధన్వి ఉర్వీకళత్ర.
కుమారస్వామి అగస్త్యుడికి చెప్తున్నాడు, ఓ మహా ఓ మహారాజా, కాశీనగరం అంతా కూడా ధనుస్సు ధనుస్సు యొక్క ఆకారంలో ఉంది. గంగానది ఆ ధనుస్సుకు బిగించినటువంటి నారి వంటిది. నారి బిగించి విల్లుకి ఇలా లాగినప్పుడు అది వలయాకారంలో ఇలా వస్తుంది, అర్ధవలయాకారంలో వస్తుంది. ఆ ధనుస్సు యొక్క దక్షిణ కోణంలో లోలార్కుడు ఉన్నాడు, ఉత్తర కోణంలో ఆదికేశవుడు ఉన్నాడు. ఆ వింటిలో సంధానించినటువంటి బాణం ఏదైతే ఉందో అది ధర్మము. మరి ఆ బాణానికి లక్ష్యం ఏమిటి అంటే అది పాప పుంజము. మరి దాన్ని ఎక్కుపెట్టేటటువంటి విలుకాడు ఎవడు అంటే విశ్వేశ్వర స్వామి. విశ్వేశ్వర స్వామియే దానికి చక్కని విలుకాడు. ఈ విధంగా శ్రీనాథుడు మనకి కాశీనగరాన్ని గురించి అద్భుతంగా వర్ణించి చెప్తాడు. తర్వాత కళావతి మలయకేతువులు ఇద్దరూ కూడా జ్ఞానవాపి వద్దే ముక్తి పొందుతారు. ఆ తర్వాత విషయాలను చెప్తూ కుమారస్వామి ఆత్మశుద్ధి లేకపోయినట్లయితే కాశీ మనకు లభించదు అని చెప్తాడు. ఆత్మశుద్ధి గాని సిద్ధింపనేరదు కాశీ అంటాడు శ్రీనాథుడు. కాశీలో చేయద చేయదగినటువంటి కర్మ విధుల్ని అన్నింటినీ చెప్తాడు కుమారస్వామి. మానవుల యొక్క నిత్య నైమిత్తిక కర్మలను, వివిధ జాతులకు ఉన్నటువంటి నియమాలను కుమారస్వామి సవివరంగా వివరించి చెప్పాడు. అక్కడే గాయత్రి మంత్రం యొక్క గొప్పదనాన్ని చెప్పాడు. అక్కడనే ఉత్తమ స్త్రీ యొక్క వర్ణన చేస్తూ అటువంటి స్త్రీ ఎలా ఉంటుంది, ఆమె యొక్క అరవై ఆరు అంగములలో ఏ విధమైనటువంటి లక్షణాలు ఉంటాయి, ఏ లక్షణాలు ఉంటే ఆమె ఉత్తమ స్త్రీ కాగలదు, ఇటువంటి జ్ఞానాన్నంతటినీ అగస్త్యుడికి కుమారస్వామి వివరించి చెప్తాడు. తర్వాత యోగ నిరూపణ చేస్తాడు. బ్రహ్మ విజ్ఞానం కలగడానికి ప్రధానంగా ఉన్నటువంటి కారణాలు అన్నీ వివరించి చెప్తాడు. వేద అధ్యయనం, యజ్ఞ పరాయణత్వం, బ్రహ్మచర్యం, తపస్సు, అంతరింద్రియ అంతః ఇంద్రియ నిగ్రహం, సమ్యక్ ప్రత్యయం, తర్వాత ఉపవాసం, పరాధీ పరాధీనత లేకుండా ఉండడం, బహిరింద్రియ నిగ్రహం, ఇవి బ్రహ్మ విజ్ఞానానికి ఉపయోగపడతాయి అని కుమారస్వామి యోగము యొక్క విషయాలను చెప్తాడు. ఇంకా చెప్పిన వాటిని మనము తర్వాత తెలుసుకుందాం.